మరి జగన్మోహన్ రెడ్డిని కోర్టుకి పిలిపించి ఎవరు ఏం సాధించారని నేను ఇప్పుడు అడుగుతున్నా కనీసం ఆయన ఒక గంట నేను కోర్టులో ఉంటానని ఆయన ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా హాఫ్ అన్ అవర్ కె అర్ధ గంట కూడా ఆయన కోర్టులో గడపలేదు అర్ధ గంట కూడా ఆయన కోర్టులో గడపలేదు కొన్ని వందల మంది అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరారు ప్లకార్డ్స్ ప్రదర్శిస్తున్నారు ప్లకార్డ్స్ చూస్తూ చూస్తుంటే రకరకాలుగా మా నమ్మకం నువ్వే జగన్ సార్ రొటీన్ డైలాగు గెలుపు వేరు బలుపు వేరు అని చెప్పి రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు ఏంటి ఈ ప్లాన్ ఏంటి నిన్నటి నుంచి జరుగుతుంది ఇట్లా చేస్తారు అని అనుకున్నారు అట్లనే చేశారు అదే జరిగింది ఈ రోజు వ్యక్తిగతంగా హాజరయ్యారు అటెండ్ చేసి వెళ్లారు అని చెప్తున్నా అంటే దాదాపు ఆయన అరగంట సేపు కోర్టులో ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డిని కోర్టుకి పిలిపించి ఎవరు ఏమి సాధించారని నేను ఇప్పుడు అడుగుతున్నా